ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీరు లక్షాధికారులు అవ్వాలి అనంటే ఎన్నో ఎన్నెన్నో రెమెడీస్ తెలియజేసి అందులో భాగంగా ఈ ఒకటి కూడా తెలియజేస్తున్నాను. ఏదైనా కష్టే ఫలి, కష్టపడకుండా ఫలితాన్ని ఆశించటము అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. పడే కష్టం పడుతూ ఉంటారు కానీ ఫలితం దక్కట్లేదు అన్ననాడు ఈ పరిహారాలు అనేవి సపోర్ట్ చేస్తాయి. దానికల్లా మీరు చేయవలసింది గరిక. ఆ గరికలు అనేటువంటివి తీసుకొని కనీసం ఒక ఇరవై ఒక్క గరికలు అయితే మంచిది. పసుపు నీళ్ళల్లో ముంచండి. ముంచి అవి దులు పసుపు నీళ్ళలో ముంచి కొంచెం ఇలా దులిపి ఆ తర్వాత అది గణపతి దేవాలయంలో సమర్పించండి. పసుపులో ముంచినటువంటి గరికల్ని గణపతి దేవాలయంలో సమర్పించండి. అలా సమర్పించి కుడుములు అనేవి కూడా నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టడానికి తీసుకుని పెడితే అక్కడ బ్రాహ్మణులు నైవేద్యం పెట్టించి ఇస్తారు. మీ చేతులతో మీరు స్వయంగా అందరికీ కూడా పంచిపెట్టవచ్చు. ఈ విధంగా చేశారు అంటే లక్షాధికారులు అవుతారు తప్పనిసరిగా. అలాగే గరిక అని చెప్పేసి ఇరవై ఒక్క గరిక పూసలు తీసుకోమన్నాను. ఆ గరిక వీలైతే గరిక దర్భ అని చెప్పేసి కూడా ఉంటాయి. ఈ గరికని అడుగున ఆ కాడ అనేది అది ఎండితే అది దర్భ అంటాం నాన్న. దర్భలు మనము గ్రహణం అప్పుడు కూడా దర్భలు మన పచ్చడి జాడీల మీద, ఇంటిలో కొన్ని తినే పదార్థాల పైన అలా మనం వేస్తూ ఉంటాం సహజంగా. ఆ దర్భ అనేటువంటిది కూడా తీసుకొని ఇదే ప్రాసెస్ చేయవచ్చు. మళ్ళీ కొంతమందికి దర్భలు అనేటువంటి ఇంట్లో ఉండి ఉంటే లేదా అవైలబుల్గా ఉన్నాయి అని అంటే మరి గరిక అనేటువంటిది లభించకపోతే ఈ దర్భలు కూడా ఇదే ప్రాసెస్ చేయొచ్చు. ఇరవై ఒక్క దర్భలు తీసుకొని పసుపు నీళ్ళలో ముంచి గణపతి దేవాలయంలో సమర్పించడం చాలా మంచిది. కుడుములు నైవేద్యం పెట్టాలి. ఆవిరి కుడుములు అనేవి అంటే ఉండ్రాళ్ళు అని అంటాం. ఉండ్రాళ్ళు గణపతికి ఉండ్రాళ్ళు అంటే చాలా చాలా ఇష్టం. ఆ ఉండ్రాళ్ళు అనేటువంటివి నైవేద్యం పెట్టడము, కొంతమందికి ప్రసాదాన్ని పంచటము, ఈ విధంగా కనీసం ఐదు బుధవారాల పాటు ఆచరించారు అని అంటే డెఫినెట్గా లక్షాధికారులు అవ్వడం ఖాయం. అలా కాలేదు అంటే కనీసం మాకున్న అప్పులు తీరితే చాలమ్మా, గొప్పగా అవసరం లేదంటారా? ఆ అప్పులు తీరుతాయి. పైసా అప్పు లేని ప్రతివాడు యథార్థంగా కోటీశ్వరుడే. ఎక్కడ లక్షాధికారి కోటీశ్వరుడితో సమానం. పైసా అప్పు లేదు, నేను ఎవరికి బాకీ లేను అనుకుంటే నువ్వు ఎలా ఉన్నా పచ్చడేసుకు తిన్నా ఎవరికైనా సరే నాన్న ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఒక ఆనందం అనేది ఉంటుంది. పైసా అప్పు అనేది లేకుండా ఉన్న ప్రతివాడు ధనవంతుడే నాన్న. కానీ ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది మాత్రం శ్రద్ధగా, నమ్మకంగా, విశ్వాసంగా ఆచరించండి. అద్భుతమైన ఫలితాలు అనేటువంటివి స్వయంగా అతి త్వరగా పొందగలుగుతారు.